హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to kitchen వేదం. ఈరోజు మీకు వెదురు బొంగులో తయారు చేసే చికెన్ బిర్యానీ చికెన్ను చూపిస్తాను. ఇది నేను తయారు చేయలేదండి. మొన్న మారేడుమల్లి వనభోజనాలకు వెళ్ళినప్పుడు అక్కడ తయారు చేసే వాళ్ళను చూసి ఈ వీడియో అక్కడ తీసి మీకు చూపిస్తున్నాము. వాళ్ళు ఎలా తయారు చేస్తారో మీరు చూసి తెలుసుకోండి. మీకు ఇష్టమైతే వెదురు బొంగు దొరికినప్పుడు మనం ఇంట్లోనే బొగ్గుల పొయ్యి మీద దీన్ని తయారు చేసుకోవచ్చు. వెదురు బొంగులో చికెన్ తయారు చేస్తారు కాబట్టి డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. ముందుగా బిర్యానీని వాళ్ళు ఎలా తయారు చేస్తారో మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ను తీసుకున్నారు. తర్వాత అందులో తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, తర్వాత కొద్దిగా ఆయిల్ వేశారు. ఐదారు పచ్చిమిర్చిని చేత్తో తుంచి వేస్తున్నారు. తర్వాత ఇందులో రెండు లవంగ మొగ్గలు, రెండు యాలకులు వేశారు. ఇవన్నీ వేసిన తర్వాత చేత్తో ఇవన్నీ బాగా కలిసేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు కలిపారు. తర్వాత ఇందులో ఒక పావు కేజీ చికెన్ను అందులో వేసి మొత్తం ఇవన్నీ కలిసేలా ఒక నిమిషం పాటు కలిపి ఒక వెదురు బొంగును తీసుకుని నీళ్లతో కడిగి ఈ కలిపిన మిశ్రమం అంతా ఆ వెదురు బొంగులో వేస్తున్నారు. ఇలా వేసిన తర్వాత ఇందులో రెండు గ్లాసులు నీళ్లు పోసారు. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఈ వెదురు బొంగును చూడండి, ఇక్కడ ఇటుకలతో తయారు చేసిన ఒక పొయ్యి ఉంది. ఆ పొయ్యి మీద ఈ వెదురు బొంగుని తీసుకొచ్చి పెడుతున్నారు. నిలువుగా అటు ఇటు ఇటుకలను పేర్చి మధ్యలో బొగ్గులు వేసి బొగ్గుల పొయ్యిని తయారు చేశారు.
వాటి మీద ఈ వెదురు బొంగుల్ని పెడుతున్నారు. బిర్యానీ తయారయ్యేలోపు వెదురు బొంగులో చికెన్ ఎలా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నె తీసుకుని అందులో చికెను, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, కారం, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి కొద్దిగా నీళ్లు పోసి, చికెన్ తయారు చేసేటప్పుడు అసలు నూనె లేకుండా తయారు చేస్తారటండి. మనం అడిగితే కొద్దిగా నూనె వేస్తారు, లేదంటే వెదురులో ఉండే తడితోని ఈ చికెన్ ఉడుకుతుందట. అస్సలు నూనె లేకుండా కూడా తయారు చేస్తున్నారు. ఇలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత ఈ చికెన్ మొత్తం వెదురుని కడిగి వెదురు బొంగులో ఈ చికెన్ మొత్తం పెడుతున్నారు. చూడండి, ఇలా మొత్తం చికెన్ను వెదురు బొంగులో పెట్టి ఈ బొగ్గుల పొయ్యి మీద ఈ వెదురు బొంగులో ఉంచి ముప్పావు గంట నుంచి గంట సేపు మధ్యలో ఈ వెదురు బొంగుల్ని కాలుస్తున్నారు. అప్పటికి బిర్యానీ కానీ చికెన్ కానీ రెడీ అవుతుంది. వీటిలో చికెన్ పెట్టిన తర్వాత పైన విస్తరాకులు పెట్టి క్లోజ్ చేస్తున్నారు. చూడండి, ఇలా విస్తరాకులు పెడుతున్నారు. చూడండి, చాలా వెదురు బొంగులు వీళ్ళు ముందే సిద్ధం చేసి ఉంచుకున్నారు. మధ్య మధ్యలో వెదురు బొంగులు అటు ఇటు తిప్పుతూ కాలుస్తున్నారు. పైనుండే విస్తరాకు తీసి ఒక వెదురు పుల్లని తీసుకుని లోపల చికెన్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతున్నారు. కలిపేసి మళ్ళీ విస్తరాకును లోపల పెట్టేస్తున్నారు. ఫైనల్లీ బొంగు చికెన్, బొంగు బిర్యానీ రెండు రెడీ అయిపోయినాయి అండి. చూడండి, తర్వాత ఆ వెదురు బొంగును ఇలా పేపర్లో చుట్టి మనకి ఇస్తున్నారు. బిర్యానీ అయితే త్రీ హండ్రెడ్, చికెన్ అయితే టూ ఫిఫ్టీ అటండి. చూడండి, ఇప్పుడు మీకు ఈ బిర్యానీని ప్లేట్లో వేసి చూపిస్తాను. బిర్యానీ అయితే బాగానే ఉడికిందండి. చూడండి, పూర్తిగా చికెను రైసు కూడా బాయిల్ అయింది. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఇప్పుడు చికెన్ చూపిస్తాను చూడండి. చికెన్ కూడా పూర్తిగా ఉడికిందండి. వెదురులో ఉండే పచ్చిదనంతో ఈ చికెన్ ఉడుకుతుంది. కొంచెం స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఇంతేనండి బొంగులో చికెన్ మరియు బిర్యానీ. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.